మల్లమ్మ కుంట కానీ, చిన్నపల్లి కానీ, ఇంకొకటి కానీ ఇంకొకటి కానీ అసలైనటువంటి సమస్య ఎక్కడ మిగిలిందంటే, మీరు ఏమైనా చేయండి, వీటిని లోకలైజ్ చేస్తారా? ప్లీజ్ నా క్వశ్చన్ గారు, లోకలైజ్ చేస్తారా? ఆయకట్టు స్థిరీకరణ చట్టం చేస్తారా? ఆయకరణ చట్టం చేయండి మనకు చట్టబద్ధంగా డిమాండ్ చేయడానికి వీల్లేదు. ఈ రోగం ఎప్పుడు మొదలైందంటే RDS బిగినింగ్లోనే యాభై ఐదు యాభై ఆరు ఆ ప్రాంతంలోనే స్థిరీకరణ కదా, దాదాపు అరవై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు గడుస్తున్నా ఈ పద్ధతికి స్థిరీకరణ లేదా ఆయకట్టు. మీరు తొమ్మిది లిఫ్ట్ ఇరిగేషన్ చేసుకుంటారా? ఏదైనా కానీ రైతాంగానికి ప్రభుత్వం అష్యూరెన్స్ ఇవ్వాలి. ఆ అష్యూరెన్స్ ఇవ్వకుండా మనం ఇవన్నీ కంటి తుడుపు చర్యలు ఇవన్నీ కూడా ఇంకా ప్రభుత్వపు యొక్క చర్యలు మీరు గమనిస్తే కేసీ కెనాల్ కూడా నీళ్ళు లేవు. దాన్ని ఏం చేసింది ఒక గవర్నమెంట్? పది టీఎంసీలు హెచ్ఎల్సీ నుంచి, హొసపేట నుంచి హెచ్ఎల్సీకి అక్కడ డైవర్ట్ చేస్తాం, అక్కడ తీసుకోండి నీళ్ళు. మరి ఇక్కడ రావాల్సినవి ఏమైనాయి? ప్రఖ్యాత మానవ హక్కుల వేదిక నాయకుడు బాలగోపాల్ అదే కృష్ణా తుంగభద్రలో నీళ్ళే లేవరా, మీరు ఎందుకు కొట్లాడతారన్నాడు ఎప్పుడు ఒక ఇరవై ఏళ్ల కిందట. ఇదంతా గమనించిన తర్వాత మేం చేసే పని ఏంటంటే ఆయా కార్యాలయాలకు పోయి ప్రతి సంవత్సరం నీళ్లు ఎన్ని వేస్ట్గా కిందకి వెళ్ళిపోతున్నాయి ఆ లెక్కలు తీస్తే, అయ్యా బచావత్ కమిటీ ఎంత కేటాయించింది కృష్ణా జిల్లాలో, తుంగభద్ర జిల్లాలో మన వాటాలు ఎంత ఉన్నాయి? చట్టబద్ధంగా చేసినటువంటి దాన్ని డిమాండ్ చేయకుండా మనం కొసరు నీళ్లకు డిమాండ్ చేస్తున్నాం. ఇది మన దౌర్భాగ్యం. కొసరు నీళ్లు కాదు, దాదాపు అది తీస్తే ఐదు వందల పై పైచిలుకు శ్రీశైలం నుంచి అక్కడికి వెళ్ళిపోతున్నాయి. అక్కడ ఒక పంట కాదు, మూడు పంటలు పండిస్తున్నారు. మనకు రావాల్సినటువంటి నీళ్లను చట్టబద్ధంగా రావాల్సినటువంటి బచావత్ అంటే ట్రిబ్యునల్ అనేది అది సుప్రీంకోర్టు ఉండినటువంటి అథారిటీ దానికి ఉంటుంది. అది ఇచ్చినటువంటి తీర్పు ఏమైందయా అని మన నాయకులు ఎందుకు అడగరు? మీకు గుర్తుందో లేదో ఇక్కడ ఎమ్మెల్యే చంద్రశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడు జీపులు తుపాకీ వేసుకొని దాదాపు డిస్ట్రిబ్యూటర్లన్నీ మోయించి ఇక్కడ దాకా నీళ్లు తీసుకొని తెచ్చుకున్నాడు ఆయన.
దాదాపు సిక్స్టీస్లో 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 అంటే ఏమైంది అంటే ఇక్కడి నాయకులకు టు బి ఫ్రాంక్ నీటి పైన అవగాహన లేనే లేదు. నీటి విషయాల పట్ల అవగాహన లేదు. ఎక్కడ ఎన్ని నీళ్లు వాడుతున్నాయి, ఎక్కడ ఎవరికి ఇవ్వాలన్నటువంటి అవగాహన లేదు. ఎవరో మిత్రులు అన్నట్టు ఈ ఒక్క చోటనే చాలదు, శాంతినగర్, ఐజా, ఇంకా తానపాడు ఆ పరిసర ప్రాంతాల్లో కూడా ఇలాంటి చర్చలు ప్రారంభించి ప్రజలకు ఒక అవేర్నెస్ ఇవ్వాల్సినటువంటి అవసరం. ఈ అవేర్నెస్ ఇవ్వకుండా ఈ పాలకులు మన వాళ్ళకి అది మహారుద్ర శంఖారావం, నువ్వు ఏమైనా మొత్తుకో, వాళ్ళు చేసే పనులు వాళ్ళు చేసుకుంటుంటారు, వాళ్ళ పనులు వాళ్ళకు ఉంటాయి, ఈ పనులు తప్ప. ఎందుకంటే టు బి ఫ్రాంక్ చాలా స్పష్టంగా మాట్లాడాల్సి వస్తుంది. మన అందరం కూడా ఎన్నికలు రావడంతోనే ఇగో మన మిత్రులు కండువాలు వేసుకొని వచ్చినారు కదా, కండువాలు వేసుకొని ఈ పార్టీ కూడా ఆ పార్టీ కూడా ఓటారు. అయ్యా మీరు ఏం చేస్తున్నారు ఒక్క మాట అడగలేరా? మీరు ఈ ప్రాంతంలో మనం ఓట్లు అడగాలంటే మనకు ఈ ప్రజలకి ఏం చేసినాము, ఏం చేసినాం కాబట్టి మాకు ఓట్లు వేయండి అని అడగడానికి హక్కు వస్తుంది మనకు. నేను అనంతపురం జిల్లాలో ఒక స్కూల్లో పనిచేసేటప్పుడు ప్రభాకర్ రెడ్డి వచ్చినాడు, జేసీ ప్రభాకర్ రెడ్డి, ఇద్దరు వచ్చినారు అన్నదమ్ములు, దివాకర్ రెడ్డి, ప్రభాకర్ రెడ్డి. స్కూల్లో మీటింగ్ పెట్టినారు. మీటింగ్ పెడితే ఒక రైతుని ఏం రెడ్డి ఆ పొద్దు ఓట్ల నాడు వస్తే మళ్ళీ ఈ పొద్దు వచ్చినావు అని అంటే దివాకర్ రెడ్డి, లే ఆ పొద్దు నా పనులు పోయి నీ కాటికి వచ్చినాను, నీ పని ఉంటే నా ఇంటికాడికి రా, నీ పని చేశాడు. ఏ నా పని ఉంటే కూడా నీ కాడికి రావాలా, నీ పని ఉంటే కూడా నీ కాడికి రావాలా, నీ కాడికి నువ్వు రావాయి నా దగ్గరికి. మనం ఎవరి దగ్గరికి పోయినాం, ఎవరి కడుపు నొప్పి కోసం మన దగ్గరికి ఎవరు వచ్చినారు? ఇది గమనించరా? ఈ సందేశం సాధారణ ప్రజల దాకా వెళ్ళంది కుదరదు. మనం ఏం పని చేసినాం కాబట్టి ఓట్లు అడగాలి. ఇక్కడ ఉండిన వాళ్ళకందరికీ కూడా ఓట్ల రాజకీయాల మీద నమ్మకం ఉంది, నాకు నమ్మకం లేదు. మీరు ఏం పని చేసినారు కాబట్టి మమ్మల్ని ఓట్లు అడుగుతారు. అట్లీస్ట్ రోడ్లు వేసినారా ఈ పద్ధతి వరకు? దాదాపు పది పదహైదు సంవత్సరాలు అయితే కొత్త రోడ్లు ఏమైనా వేసుకున్నారా ఈ ప్రాంతంలో? ప్రజాప్రతినిధులుగా మీరు చేసేటటువంటి పని ప్రజలకు తెలియద్దు. ప్రజలకు తెలియకుండా మీ కాపురాలు, మీ పండుగలు, మీ పబ్బాలు మీరు చేసుకుంటున్నారు. గాజులదిన్నె ప్రాజెక్టులో ఈ పద్ధతికి పుష్కలంగా నీళ్లు పారుతున్నాయి. కోడుమూరు నుంచి పత్తికొండ దాకా కార్లు చూసుకుంటూ పోతే బంగారు పంటలు పండిస్తున్నారు. అది చూసి నాకు మా మాందుడి ఆ ప్రాంతంలో పండించుకునేటువంటి పంటలు అరవైలో డెబ్బైలో ఎట్లా పంటలు పండేటి వాటిని చూసి ఏడుపు వచ్చేసింది. ఏమైంది ఏమైంది దీని గురించి చర్చించుకోరా?
ఒక్కటి ఇంజనీర్ గారు ఒక్క మాటని ఊరికైనారు, స్థిరీకరణ మీకు ఇన్ని వేల ఎకరాలకు నీళ్లు ఇస్తాము అని ఒక చట్టం చేయండి, అప్పుడు మన వాళ్ళ తలాకేదో మనం చూద్దాం. నీళ్లు రాలేదనుకో మనం చట్టబద్ధంగా ఆ ప్రభుత్వం ఏదైనా కానివ్వండి వాళ్ళ మీద కేసేద్దాం. మీరు చట్టబద్ధంగా వచ్చే నీళ్ళను మాకెందుకు రానియకుండా మీరు డైవర్ట్ చేసినారు? చట్టబద్ధత లేదు, చట్టాన్ని గురించి ఆలోచించరు. ఇప్పుడు ఎంతసేపు చూసినా మా మిత్రుడు మావాడు మావాడు మధు తర్వాత వెంకట తర్వాత విష్ణు వీళ్ళందరూ కూడా ఏదో కొంచెం సర్దుబాటులో మాటలు మాట్లాడుతున్నారు. వాళ్లకు గుణాత్మకమైనటువంటి పరిష్కారాలు వాళ్ళకి తెలుసును, ఆ పరిష్కారాలు ఎట్లా చేయాలో కూడా వాళ్ళకి తెలుసును. కానీ మా నుంచి దూరమైన తర్వాత వాళ్ళ మాటలు మాట్లాడుకుంటున్నారు. అది కాదు పరిష్కారం. ఖచ్చితంగా అయిపోయింది సార్. ఖచ్చితంగా ఆయకట్టు స్థిరీకరణ జరగాలి. స్థిరీకరణ మీరు తొమ్మిదో లిఫ్ట్ ఇరిగేషనా ఇంకో లిఫ్ట్ ఇరిగేషనా ఏదైనా కానీ స్థిరీకరణ పెట్టండి, అప్పుడు వాళ్ళ తమాషా బయటపడుతుంది. Thank you.